కరీంనగర్ పార్లమెంటు స్థానానికి బీఆర్ఎస్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ నామినేషన్ దాఖలు చేశారు. తన నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతికి అందజేశారు. ఈ సందర్భంగా బండి సంజయ్ పార్లమెంట్లో నవోదయ విద్యాలయం గురించి ఎందుకు మాట్లాడలేదని వినోద్ కుమార్ ప్రశ్నించారు. తెలంగాణపై ప్రేమ ఉన్న పార్టీ బీఆర్ఎస్ ఒకటే అని వెల్లడించారు. అధికారంలోకి వచ్చిన 4 నెలల్లోనే కాంగ్రెస్ పాలనపై విరక్తి వచ్చిందని కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్నారు.
తెలంగాణ ఉద్యమానికి ముందున్నది కరీంనగర్ జిల్లా. రేపొద్దున తెలంగాణ ప్రయోజనాలు కాపాడాలంటే మళ్ళీ టీఆర్ఎస్ తోటి సాధ్యమైందని చెప్పేసి ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిపాలన 4 నెలల్లో చూసిన తర్వాత 4 నెలలనే కాంగ్రెస్ పరిపాలన తెలిసిపోయింది ప్రజలకు. తెచ్చుకున్న తెలంగాణలో మళ్ళీ రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలు కాపాడుతుంది. లేకపోతే తెలంగాణ రాష్ట్రం రాకముందు ఈ తెలంగాణ పరిస్థితి ఎట్లా ఉండనో ఆ పరిస్థితి మళ్ళీ వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా ఇంకా తెలంగాణ ప్రయోజనం కాపాడది, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో ప్రయోజనం కాపాడది, మళ్ళీ తెలంగాణ తెచ్చిన పార్టీ మన ప్రయోజనం కాపాడదని చెప్ప ధీమాతోటి ఈరోజు ప్రజలు 4 నెలల లోపల మార్పు జరిగింది. అందుకే ఈరోజు మళ్ళీ అవకాశం చూస్తున్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు టీఆర్ఎస్ పార్టీ కొట్టేద్దాం, బీఆర్ఎస్ పార్టీ.